బ్రదర్ డేవిడ్ పాల్ గారికి ప్రత్యేకమైన వందనాలు బ్రదర్.
వందనములు బ్రదర్.
ఈనాడు చాలా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నీ కూడా కొన్ని రోజులకు పాడైపోతున్నాయి. ఎందుకోసమని సంఘము పాడైపోతుంది? సంఘములో ఉండేటువంటి విశ్వాసుల యొక్క ప్రవర్తన వలన, లేకపోతే సంఘములో ఉండేటువంటి యొక్క పాస్టర్లు, రెవరెండ్లు బోధించే బోధ వలన, ఎందువలన సంఘాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, పాడైపోతున్నాయి? ఎందుకు దేవుని దగ్గరికి రాకుండా వస్తూ కూడా ఎందుకు చాలామంది చెదిరిపోతున్నారు అనేది ఒక ప్రశ్నగా నిలబడింది. ఆ ప్రశ్నకు మీరు సమాధానం తెలియజేయాలని మిమ్మల్ని ప్రభుపేట కోరుతున్నాను brother.
Yeah, thank you brother, thank you so much. మనం చూసినట్లయితే మొదటి శతాబ్దంలో చాలామంది క్రైస్తవులు అనబడిన వాళ్ళు చెదిరిపోయారు, పడిపోయారు. ధనాపేక్ష కలిగి పడిపోవటము, పాపంలో పడిపోవటము, అపవిత్రమైనటువంటి జీవితంలో పడిపోవటము, ఇలా మనము చూస్తుంటాం. యాక్చువల్లీ శోధన ఎవరికి వస్తుందంటే ఎక్కువ శోధకుడు ఎవరిని శోధిస్తాడంటే క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి వారిని శోధించేది.
శోధిస్తారు
చాలామంది మీరు డినామినేషన్లు చూస్తారా, మత శాఖలో ఏమంటారంటే అబ్బా సాతాను శోధిస్తున్నాడు అంటారు. ఆల్రెడీ వాళ్ళు శోధనలో ఉన్నారు, అర్థమైనా?
ఉన్నారు. అవును,
వా అసత్యములో లేని ప్రతి వాడు కూడా శోధనలో ఉన్నవాడు. వీళ్ళు వీళ్ళేమంటారంటే సాతాను శోధనలో పడిపోతున్నాము, ఆడు శోధిస్తున్నాడు. ఆల్రెడీ ఇల్లు ఆల్రెడీ ఉన్నోళ్ళు.
శోధనలో ఉన్నారు.
వాడు ఎవరిని శోధిస్తాడంటే ఆయన రక్తంలో కడగబడిన పరిశుద్ధులను, ఆ శరీరంలో చేర్చబడితే వీరికి శోధన. ఆల్రెడీ వా వాళ్ళకు శోధన లేదు,
లేదు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా అపవాది సంబంధులు కాబట్టి వాళ్ళకు శోధన ఉండదు. అది వాళ్ళు సంబంధులు
ఆల్రెడీ అపవాది సంబంధులు కాబట్టి వాళ్ళకు శోధన లేదు. అయితే బుద్ధిపూర్వకంగా పాపం చేయటం వలన ఒక వ్యక్తి ప పడిపోవటానికి కారణం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, మనం సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల పాపమునకు బలి ఇకను ఉండదు, కానీ న్యాయపు తీర్పును భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహించబో తక్షణమైన అగ్ని నీకు ఉండదు. అంటే ఏ వ్యక్తి అయితే బుద్ధిపూర్వకంగా పాపం చేస్తాడో సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత, అంటే ఏది సత్యము ఏది అసత్యము ఈ సత్యము తెలిసిన తర్వాత పాపం చేస్తాడే బుద్ధిపూర్వకంగా, వాళ్ళు పడిపోతారు. అయితే ఆ పడిపోయినటువంటి వారికి దేవుడు ఏం చెబుతున్నాడంటే న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహించబోవు దహింపబోవు తక్షణమైన అగ్నియు నీకు ఉండను.
సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం ఎరిగి వారు పడిపోయినటువంటి వారికి ఇక ఉండేది ఏంటిదంటే న్యాయ తీర్పు, దహింపబో అగ్ని మాత్రమే ఉంటుంది. సో ఇలా పడిపోవటానికి కారణములు ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం.
జీవం డంబం
ఇవి ఈ మూడు మనిషిని పడగొట్టచ్చు. ఒకటి డబ్బు పడగొట్టచ్చు, స్త్రీ దగ్గర పడగొట్టచ్చు, ఈ లోకమైన ఆశలు ద్వారా కూడా పడిపోవచ్చు.
పడిపోవచ్చు.
ఇవి మళ్ళీ క్రీస్తు నుంచి దూరం చేయొచ్చేమో, దూరం చేస్తాయి ఇవి. కానీ సత్యం అనేది ఎరిగిన తర్వాత వీటన్నిటిని విసర్జించాలి. అందుకే దేవుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకాన్ని సృష్టించాడు, కానీ నువ్వు లోకాన్ని ప్రేమించొద్దు అంటాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కానీ నువ్వు లోకాన్ని ప్రేమించొద్దు అంటుండు.
ప్రేమించాను ప్రేమించు
ఆయన ప్రేమించాడు. లోకం అంటే ఏంటి? మనమే.
మనమే
ఆయన లోకంలో అన్నీ ప్రేమించాడంటే యాక్చువల్లీ ఈ సృష్టి యావత్తు కూడా ఆయన మూలము కలిగింది.
కలిగింది.
కానీ మనమేందంటే మనము లోకాన్ని ప్రేమించవద్దు, ఆయన్ను ప్రేమించాలని బైబిల్ చెబుతుంది. రెండవ విషయం ఏంటంటే సరిగ్గా ఫలించకపోవటం. ఒకటి బుద్ధిపూర్వకం పాపం చేయటము, రెండు ఫలించకపోవటం. అంటే వారు ఆత్మీయ జీవితంలో సరైనటువంటి ఎదుగుదల లేకపోవటం. యోహాను సువార్త పదైదో అధ్యాయము ఒకటి నుంచి ఆరు వరకు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. రెండు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఆయనలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
పారేస్తూ
సో మూడో విషయం ఏంటంటే, నేను మీతో చెప్పినట్టు చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును.
నిలిచి
తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉంటేనే కానీ తనంత తాను ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు.
నిలిచి ఫలింపరు,
ఐదో వచనంలో, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడైనా నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
చేయలేరు.
అయితే ఎవడైనాను నా యందు నిలిచి ఉండని యెడల వాడు తీగ వలె బయట పారవేయబడును, ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేదురు, అవి కాలిపోవును. వాళ్ళు సంఘము పాడైపోవటానికి కారణం ఏంటంటే సరైనటువంటి ఆత్మీయ జీవితం ఫలించలేకపోవటం.
అంటే వారిలో వాక్యము సరిగా నాటబడకపోవడం,
ఆ వాక్యము సరిగ్గా, అందుకే ప్రభు ఉపమానం చెబుతాడు ఒకటి, విత్తనములు విత్తుచుండగా కొన్ని ముప్పై, కొన్ని అరవై, కొన్ని నూరంతలు అంటాడు.
విత్తనాలు నూరంతలుగా ఫలించినాయి.
అంటే ఆత్మీయ జీవితంలో ఫలించిన వాడు మరలా వెనుకకు తిరిగి పడిపోడు, అతను నిలబడతాడు. ఇప్పుడు ఒక క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతము ఎరిగినటువంటి వ్యక్తి వంద మంది మత శాఖలో వచ్చి నేను నేను ప్రార్థన చేస్తే చచ్చిపోయినో లేచినా అంటే నేను నమ్మను అంటాడు. ఎందుకు? అవి సత్యం తెలుసా, ఎప్పుడు ఆగిపోయినాయి నాయన, ఇప్పుడు కాదు, రెండు వేల సంవత్సరాల క్రితమే ఆగిపోయినాయి, నువ్వు ఇప్పుడు వచ్చినావు అంటే ఈ ఫలించినటువంటి వ్యక్తి ఏ అసత్యపు బోధలో, ఏ అబద్ధ బోధలో ఇక పడిపోడు అనమాట.
సత్యము తెలుసు కాబట్టి. ఇప్పుడు వచ్చి చెప్తున్నావు అని మనం అవును
అయితే ఎవరైతే ఫలించడో ఈ ఫలించనటువంటి వ్యక్తులు మాత్రమే జారిపోతారు సత్యంలోంచి.
అంటే చల్లగానైనాను వెచ్చగానైనాను ఉండరు వీళ్ళు, నులివెచ్చని స్థితిలో ఉంటారు వీళ్ళు.
అవును, అందుకే ప్రభు కూడా ఒక ఉపమానం చెప్పిండు. ఆ అంజూరపు చెట్టును ఆ చెట్టును నాటినప్పుడు ఆ కూలివానికి చెబుతాడు పనివానికి, ఇది ఫలించట్లేదు ఎన్ని రోజులున్నా కూడా దాన్ని తీసి నరికివేయము, దా ఆ చెట్టు స్థలంలో ఇంకో దాన్ని నాటుదామని. సో దేవునికి ఏంటంటే ఫలించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. మూడవది ఏంటంటే పాపమునకు లోబడిపోవటం. సంఘము పాడైపోవటానికి కారణము పాపానికి లోబడటం.
లోబడడం.
మనం పాపాన్ని జయించే వ్యక్తులకు ఉండాలి. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు లోకాన్ని జయించాడు కాబట్టి మనము ఆయన స్వారూప్యంలోనికి మార్చబడిన కనుక మనము కూడా మళ్ళీ పాపాన్ని జయించాలి కానీ దానికి లోబడకూడదని చెబుతుంది. పేతురు రాసిన రెండో పత్రిక రెండు రెండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనంలో ఏమని ఉందంటే, విషయమై అనుభవజ్ఞానము చేత ఈ లోకమాన్యమును వారు వారు ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై అనుభవజ్ఞానము చేత ఈ లోకమాన్యము తప్పించుకునే తర్వాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. కర కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదవుతుంది.
మొదటి స్థితి చెడ్డదగును.
అంతేకాదు, వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవటం కంటే ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలియకుండా మేలు.
తెలుసుకున్నట్టనే మేలు.
అంటే ఇది ఇక్కడ ఏమంటుండంటే మార్గం అంటుండు. ఆ మార్గము అనుభవపూర్వకంగా ఆ మార్గము తెలుసుకొని ఆ బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే అసలు ఆ మార్గము తెలియకుండా ఉండుట మేలు.
తెలిసి తెలిసి చెడిపోవటం కంటే తెలియకుండా ఉండేదే మేలు అని.
ఎందుకు? తెలిసి చెడిపోవట కంటే అనుభవపూర్వకంగా ఆ మార్గం అంటుండు. ఆ మార్గం అంటే క్రీస్తును గూర్చిన మార్గము నీకు తెలియకుండా ఉండటం మేలు.
క్రీస్తు మార్గం. అవును,
ఎందుకంటే తెలిసి నువ్వు బుద్ధిపూర్వకంగా పాపం చేసి పాపానికి లోబడుతున్నావు కాబట్టి అది తెలియకుండా ఉండటం మేలు. అంతేకాకుండా హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఆరో అధ్యాయము నాలుగో వచనంలో, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును అనగా రాబో యుగ సంబంధులమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బహాటముగా ఆయన్ను అవమానపరుచున్నారు కనుక మారు మనసు పొందినట్లు అటు అట్టి వారిని మరలా నూతన పరుచుట అసాధ్యం అంటాడు.
అసాధ్యముగా.
అంటే వారు పరలోక సంబంధమైన వరాలను రుచి చూశారు, దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన ప్రభావం అనుభవించిన తర్వాత, అంటే దేవుని వాక్యాన్ని వీళ్ళు అనుభవించారు, బాగా చదివారు, అర్థం చేశారు, అర్థం చేసుకున్నారు, బోధించారు. ఇప్పుడు తప్పిపోయిన తర్వాత వారు ఏం చేస్తున్నట్టు క్రీస్తుకు మరలా సిలువ వేసిండు. ఒకసారి కాదు, ఇది రెండోసారి సిలువ. అయితే వారిని మరలా నూతన పరుచుట అసాధ్యము.
అసాధ్యము.
ఇక వా వా వారి వాత వేయబడిన మనస్సాక్షి అంటారు కదా, వాత వేయబడిన మనస్సాక్షిలో ఇంకా ఎన్ని కూడా నాటినా కూడా ఇంకా పోవు.
అవును, ఇంకా అదే ఉంటుంది వాళ్ళకి, ఆ ముద్రనే ఉంటుంది. ఇంకా
ఇంకా ఇంకా వాళ్ళ వాళ్ళ లైఫ్ అంతే ఉంటుంది. వారినే దేవుడు భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు. దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత ఇంకా ఎవరు మారుస్తారు?
వంకరైన దాన్ని చక్కపరచుట సాధ్యం కాదు అంటారు.
అవును.
ఆ విధంగా అనమాట
అందుకని ఇది బైబిల్ ప్రకారం ఏంటంటే సంఘము పాడైపోవటానికి కారణాలు ఏంటంటే, ఒకటి బుద్ధిపూర్వకంగా పాపము, రెండు ఫలించకపోవటము, తర్వాత పాపమునకు లోబడటము, శరీరానుసారంగా జీవించటము, చివరిగా వీళ్ళందరికీ ఏంటంటే అర్హతను కోల్పోవటం. ఇది ఈ పాపం చేసే వాళ్ళంతా దేవుని రాజ్యములో అనుభవించాల్సినటువంటి అర్హతను కోల్పోతుంది. క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యాన్ని కోల్పోతుంది, ఆశీర్వాదాలను కోల్పోతుంది, క్రీస్తుకు వీరికి వేరైపోతుంది, ఇక సంబంధం లేదు.
కోల్పోతారు.
నీ దారి నా నీది, నా దారి నాది అన్నట్టు వీరిని దేవుడు ఏం చేస్తాడంటే ఆయన రాజ్యంలో నుంచి తొలగిస్తాడు.
నా దారి నాది
ఇది మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఒకటో వచనంలో, మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యము నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పనులు సమకూర్చి అగ్నిగుండములో పడివేయును. రాజ్యము నుండి ఆటంకములకు సకలమైన వాటిని అంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారందరినీ తీసి పారవేస్తాడు, అగ్ని గంధకాల్లో వేస్తాడని బైబిల్ చెబుతుంది. అయితే సంఘము పాడైపోవటానికి కారణాలు ఇవన్నమాట. ఒకటి బుద్ధిపూర్వకంగా పాపం చేయటము, ఫలించకపోవటము, పాపానికి లోబడటము, శరీరానుసారంగా జీవించటము. వీరందరికీ కూడా దేవుని రాజ్యంలో హక్కుదారులు కాదు.
కాదు.
అందుకే వ్యభిచారులు, దొంగలు, త్రాగుబోతులు వీళ్ళందరి గురించి చెప్పి మళ్ళీ ప్రకటన గ్రంథంలో కూడా చెప్పాడు, వీళ్ళందరూ కూడా దేవుని రాజ్యమునకు అనర్హులు.
అవును
క్రొత్త నిబంధన గ్రంథం మొత్తం కూడా క్రీస్తు సంఘానికి రాయబడింది.
అవును, అందుకే కొత్త నిబంధనని అనుసరించరు, మాకు ఓల్డ్ టెస్ట్మెంటే కావాలంటారన్నమాట. ఈ డినామినేషన్ వాళ్ళందరూ కూడా ఎక్కువగా పాత నిబంధననే ఫాలో అవుతుంటారు, క్రీస్తుని అనుసరించారు, క్రొత్త నిబంధన ప్రకారంగా నడుచుకోరు వీళ్ళందరూ.
నడుచుకోరు. వాళ్ళు ఏమంటారంటే క్రొత్త నిబంధన అంటే అసలు క్రీస్తు సంఘం ఎక్కడున్నది అంటారు. క్రీస్తు సంఘం మొత్తం కూడా క్రొత్త నిబంధన అన్న విషయము వాళ్ళకి అర్థం కాదు.
క్రొత్త నిబంధన.
క్రొత్త నిబంధన మొత్తం కూడా క్రీస్తు సంఘం వాళ్ళకు రాయబడింది.
అవును బ్రదర్,
సో ఇది బ్రదర్, సంఘము పాడైపోవటానికి కారణాలు ఏంటంటే పాపం. సో ఈ పాపాన్ని ఎవరైతే లోబడి దానిలో జీవిస్తారో పరిశుద్ధులు అయిన తర్వాత వారు భ్రష్టులు అవుతారని బైబిల్ చెబుతుంది.
చాలా వందనాలు బ్రదర్.
Thank you brother,
సంఘము పాడైపోవటం గల కారణాలు తెలియజేసినందుకై మరొకసారి మీకు హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను.
thank you brother, thank you, thank you so much.